హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా శ్రీ మంజునార్లోని శ్రీనివాస కాలనీలో మేము అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. చూడండి మా భక్తులు ఎలా వచ్చిందో. ఇక మా మరిది ఇక్కడ కూర్చున్నాడు. ఏమేమి వండినామో చూడండి. ఇది బెండకాయ కట్ చేస్తారు వాళ్ళు. అదే దేనికోసమో నేను చెప్తా. ఇంకా ఏమేమి వండిండ్రు, ఏమేమి కూరలు, ఏమేమి చేసిండ్రు అనేది మీకు చూపిస్తారండి. ఇక మా సార్ వస్తాడు. మా సార్ వచ్చి మా మేడం చెప్పండి చెప్పండి ఏమేమి వండిందో చెప్పండి అన్న చూపివని చెప్తాడు ఆయన చేయి పెట్టి ఇట్లా. బగారా అన్నం, ఇంకా why white rice, ఇది వైట్ రైస్ చూడండి. పాపం దూరం దూరం పెట్టుకున్నారు వాళ్ళు. ఇవి బ్యాటింగ్స్ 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 బ్యాటింగ్ చేస్తారు మా కమిటీ వాళ్ళు. ఇది ఆలుగడ్డ వంకాయ టమాటీ టమాటా కర్రీ, సాంబార్ సాంబార్ తర్వాత పాలకూర పప్పు, పచ్చడా. ఇవన్నీ ఉన్నాక ఇంకా ఫ్రై ఉండాలి కదా. మేము బెండకాయ ఫ్రై ఉన్ను అంటే పల్లీలేసి వేంపుతాండు. దానికోసం ఈయన్నే కట్ చేసుకొని ప్రిపేర్ చేస్తాను అన్నాడు ఇప్పుడే. అక్కడ అయిపోయినాక మేము ప్రసాదాలు తింటాను. ఇక మా మరిది గారు ప్రసాదం తింటాడు. అగో చెప్తాడు, నేను ఇది తింటాను, జిలేబీ సీరా ఇవన్నీ తింటానని చూపిస్తున్నాడు. మా ఆంటీ మా ఆంటీ ఇగో ఎట్లా తింటాడు చూడండి. చిట్టి తల్లి చిట్టి తల్లి చిట్టి తల్లి అస్సలు తినది. మా ఇప్పుడు వస్తాను మా ఊళ్ళిగా. మా సార్ అందరు సీరియల్ కూకుండా పెట్టి సీనియర్ వీళ్ళు మా కమిటీ సీనియర్ సిటిజన్లు, వీళ్ళే ఇద్దరు సీనియర్లు మా కమిటీలా. వాళ్ళిద్దరు వాళ్ళందరినీ సీరియల్ కూర్చుండే పెడతాండు. యూట్యూబ్లోకి రండి మీరు యూట్యూబ్కి ఎక్కుతారని వాళ్ళు ప్రసాదం తింటారు. దీంట్లో ఒక అన్నయ్య మిస్ అయ్యిండు, అన్నయ్యని కూడా వస్తాడు ఇప్పుడు చూపిస్తా. వీళ్ళ పేర్లతో సహా నేను చెప్తా ఏమేం పేర్లు, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో గుడి కో మా దేవుడి కోసం. సాయిరామ్ అన్నయ్య ఎల్ఐసి చేస్తాడు. ఐలయ్య అంకులు, రాజిరెడ్డి అంకులు, వీళ్ళిద్దరు అంటే చాలా ఫస్ట్ నుండి పాపం ఇప్పటి వరకు కూడా కష్టపడతారు. వీళ్ళిద్దరికి సన్మానం చేస్తాం. మా ఆయన చూడండి ఎట్లా నవ్వుతాడో వాళ్ళని చూసుకుంటా. ఇంక వీళ్ళు మా సిస్టరు, మా మరిది. అన్నం అంటే ఇంకా టైం కాలే భోజనానికి, ఇక అంతలో పోయేస్తామని వెళ్ళొస్తామని పోయిండ్లు. నాకు ప్రసాదం వచ్చింది, నేను తింటాను. నేను వదిన ఆంటీ అందరం కూర్చొని తింటాను. ఇగో ఈమె తిరుగుతుంది మా దగ్గర, అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది. వదినమ్మ కూడా వచ్చింది.
అదనమ్మ కూడా వచ్చింది. పాటలు పెడితే డ్యాన్స్ చేస్తుంది కానీ పాటలు పెట్టలే, అక్కడ అల్లరి అవుతుంది అందని మా సార్ అద్దన్నాడు. సీరియల్ కూర్చుని మంచిగా కూర్చొని తింటాను ప్రసాదాలు. ఇది అయిపోయినాక ఈ క్రమ కార్యక్రమం భోజనం స్టార్ట్ చేస్తాం ఇక. చూడండి ఇట్లా తిరుగుతుంది, అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది. టైంకి వచ్చింది వస్తారు ఇక అందరూ. ఇగో దేవుడికి మేము ప్రసాదం ఆరగించినాకనే మళ్ళీ తర్వాత మేము తింటాం కదా. ఫస్ట్ ప్రసాదం దేవునికి, దేవుడు తిన్నాకనే కదా, అందుకే తీసుకెళ్తాను. వీళ్ళు వడ్డిచ్చే వాళ్ళు. సోన్ పాపడు కూడా పెట్టినాం మేము, స్వీట్స్, బ్యాట్స్, రైసు, ఇంకా అన్నీ. మా స్వామి అంటే స్వామన్న కౌన్సిలర్ అన్నట్టు, మా కౌన్సిలర్ స్వామన్న. ఇక చూడండి, ఇక సీనన్నయ్య బకెట్ పట్టుకొని వస్తాడు. మా సారును వాళ్ళిద్దరు బాబాయ్ కొడుకులు అన్నట్టు, వాళ్ళిద్దరు స్వీట్ పెట్టుకుంటారు నోట్ల. భలే జోక్ జోక్ చేసుకుంటా ఈరోజు మంచిగా జరిపినాం అన్నట్టు టైం. ఇక బకెట్లల్లో కర్రీ పెట్టుకొని ఇక రమ్మని పిలుస్తాండ్రు, రండి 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 భోజనం స్టార్ట్ అయింది రండి రండి అని పిలుస్తాండ్రు. చూడండి పెరుగు వస్తాండ్రు ఇప్పుడిప్పుడే. సామాన్ అయితే మంచిగా వడ్డిస్తాండు, డ్యూటీకి వెళ్ళి వచ్చి వడ్డిస్తాండు. ఒకరి తర్వాత ఒకరు ఎంత కష్టపడతాండ్రో చూడండి. కానీ అంటే ఒక మంచి పని కదా, ఇక వినాయకుని రోజు అట్లా భోజనాలు అందరికి పెడితే మంచి అని ఒకరి తర్వాత ఒకరు అట్లా స్టార్ట్ చేస్తారు అన్నట్టు. అందరు ఇక స్టార్ట్ అవుతాండ్రు కొంచెం కొంచెం, ఇప్పుడిప్పుడే వస్తాను అన్నట్టు అందరూ. పాపం వాళ్ళు తినలేదు అన్నము, వాళ్ళు తినకముందే వన్కు స్టార్ట్ అయింది. కింటల్ రైస్ వేసినాము, కర్రీసు అన్నీ కంప్లీట్ అయిపో అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అయిపోవాలి కూడా, అయిపోతేనే మంచిగా అనిపిస్తుంది, మిగిలితే చాలా బాధ అనిపిస్తుంది అన్నట్టు. నేను లాస్ట్కి పెరుగు వడ్డించిన, పాపం మొగుళ్ళకి ఆకలి అవుతుందని వాళ్ళు వెళ్తే నేను మాత్రం పెరుగు, వదినమ్మ సాంబారు, ఆ వదినమ్మ సాంబారు. అందరం మనిషి పని చేసుకుంటేనే మంచిగా, అందరం కమిటీ కదా, లేడీసు జెంట్స్ అనకుండా మనిషికో పని చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది, అట్లా కలిసినట్టు. కంప్లీట్ దగ్గరికి అయిపోతుంది. నాలుగు ఫోర్ వరకు కంప్లీట్ అయిపోయినాయి. రైసు కంప్లీట్, అన్నీ కంప్లీట్, అక్కడికక్కడికే సరిపోయింది. అంకుల్ వాళ్ళు అందరిగా చాలా సంతోషంగా ఉన్నారట, అంటే ఏమీ మిగలలేదు ఏమీ మిగలలేదు, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సంతోషంగా అంటే అందరికీ కమిటీకి కూడా మంచిగా అనిపించింది అన్నట్టు. కర్రీస్ వంటలు అయితే సూపర్ చేసిండ్రు వాళ్ళు అయితే. అసలు వాళ్ళు నాకు తెలియదు వాళ్ళ క్యాటరింగ్ పేరు, లేకపోతే చెప్పేదాన్ని. కానీ అందరు వచ్చిన వాళ్ళు అయితే సూపర్ ఉన్నాయి, వంటలు బాగా చేసిండ్రు అని అయితే అన్నారు. ఇక మా మరిది చెప్తాండు, ఈ వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా వదిన వీడియోకు అందరు చూడండి. నవ్విస్తాడు నన్ను, మరీ మరీ నవ్విస్తాడు. ప్లీజ్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే. ఆయన చెప్తాడు కానీ సిగ్గుపడతాడు చూడండి. బాయ్.